హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు EPFO సభ్యులకు మరొక ముఖ్య ప్రకటన అయితే వచ్చిందండి. డిసెంబర్ పదిహేను వరకు పొడిగించినట్లయితే తెలియజేస్తుంది కేంద్రం. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అండ్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగులకు సంబంధించిన universal account number U A N activation సంబంధించి కీలక ప్రకటన చేసింది ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO. యుఏఎన్ యాక్టివేషన్ గడువును పొడిగిస్తున్నట్లు తెలిపింది. డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు గడువు ఇస్తున్నట్లు వెల్లడించింది. వాస్తవానికి యుఏఎన్ యాక్టివేషన్ గడువు నవంబర్ ముప్పైవ తేదీతో ముగిసింది. ఈ క్రమంలో ఉద్యోగులు కంపెనీల యాజమాన్యాల నుంచి ఫిర్యాదులు అందిన క్రమంలో తాజాగా ఈ గడువును డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు పొడిగించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల్లో చేరిన వారు యుఏఎన్ యాక్టివే యాక్టివ్గా ఉండాలని తెలిపింది. యుఏఎన్ యాక్టివేషన్ బ్యాంక్ ఖాతాతో ఆధార్ లింక్ సంబంధించిన గడువును డిసెంబర్ పదిహేను వరకు పొడిగించాం. ప్రస్తుతం ఆర్థిక ఏడాదిలో ఉద్యోగులు చేసిన వారి యుఏఎన్ యాక్టివేషన్ ఉండేలా చూడాలి. అప్పుడే ఈఎల్ఐ పథకాల ప్రయోజనాలు అందుతాయి అని కంపెనీల యాజమాన్యాలకు సూచించింది. EPFO గడువు చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా వీలైనంత త్వరగా యుఏఎన్ యాక్టివేషన్ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఈపీఎఫ్ ఖాతాదారులకైతే మరొక ఛాన్స్ అయితే ఇచ్చిందండి. ఈపీఎఫ్ కీలక ప్రకటన చేసింది. డిసెంబర్ పదిహేను వరకు గడువు పొడిగించింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.